అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ మధ్య మన ismart Radhika vlogs అన్నీ మా వాకింగ్తో స్టార్ట్ అవుతున్నాయి కదండి. అవును, పొద్దు పొద్దున్నే ఐదింటికి లేచి మా వాడికి వంట చేసి ఆరున్నర కల్లా వాడిని బస్ ఎక్కించి ఇంకా మేము వాకింగ్ స్టార్ట్ చేస్తున్నామండి. ఎంత బాగుంటుందో ఈ వాకింగ్ ఏరియా కానీ ఆ వాకింగ్ టైం కానీ. అప్పుడప్పుడే ఇలా సూర్యుడు రావడం, పక్షుల సౌండ్, చల్లటి గాలి చాలా బాగుంటుంది. మంచిగా అనిపిస్తుంది అన్నమాట ఆ టైం వెదర్. అందుకనే మేమైతే అస్సలు మిస్ అవ్వట్లేదు. ఎప్పుడైనా నాకు బద్ధకంగా ఉండి రాను అంటే మా వారు ఊరుకోవట్లేదు, పదా వెళ్దామని. అలాగే తను రాకపోతే నేను ఊరుకోవట్లేదు.
ఇప్పుడే వచ్చాము వాకింగ్ నుంచి. క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. ఇంకా కిచెన్లో ఎంత పని ఉందంటే అసలు కిచెన్ మొత్తం వదిలేసి వెళ్ళిపోయాను. చూపిస్తా చూడండి. కిచెన్ మొత్తం అట్లా వదిలేసి వెళ్ళాను.
ఇక్కడ అక్కడ టెంట్ వేసి కనిపిస్తుంది కదండి, ఆ రెడ్ కలర్ కారు ఉన్న ప్లేస్లో, ఆ బిల్డింగ్లో ఈరోజు ఉపనయనం ఉందండి. అంటే ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. ఉపనయనం ఉంది, ఆ ఉపనయనానికి వెళ్ళాలి నేను. యాక్చువల్గా ఇప్పుడు నేను క్లిప్ తీసేది ఎయిట్ ఓ క్లాక్కి, ఆ టైంకే ఉపనయనము. కానీ ఆ టైంకి వెళ్ళడం పనులు టైం కదా, వెళ్ళలేక ఇదిగోండి ఇంకా ఇప్పుడైతే పనులన్నీ తొందర తొందరగా కంప్లీట్ చేసుకుని లెవెన్ థర్టీకి ఫ్రెష్ అయ్యి వెళ్ళాలనుకుంటున్నా.
హలో అండి, welcome back. పనంతా అయ్యి ఫ్రెష్ అయ్యేసరికి ఇంత టైం అయిందండి. టైం కూడా ఎంత అయిందో నేను చూసుకోలేదు. ఇక్కడ మా ఇంటి దగ్గరే ఈరోజు ఉపనయనం ఉంది, బాబుది వెళ్ళాలన్నాను కదా, సో ఇప్పుడైతే వెళ్తున్నాను. యాక్చువల్గా ఇంకా చిన్నోడు రాలేదు, వాడు వచ్చే టైం కూడా కాలేదులేండి. ఇది బాబుకి గిఫ్ట్ ఇద్దామని రాసుకుని వెళ్తున్నాను. అయితే మా వారు అన్నారనమాట, చిన్నోడు వచ్చిన తర్వాత అట్లా వెళ్ళడం కాదు, ముందు వెళ్ళి కలిసి రావాలి అని. ట్వెల్వ్ ట్వంటీ అయింది, లేటే అయింది, ఇంకాస్త ముందు కలవాల్సిందే. యాక్చువల్గా ముహూర్తం టైంకి వెళ్దామంటే అది పొద్దున ముహూర్తం అండి, అంటే సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైం ముహూర్తము. అప్పుడు చాలా బిజీగా ఉండే టైం, పని బాగా ఉండే టైం కదా. తర్వాత వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా పూర్తి పని కంప్లీట్ చేసుకొని వెళ్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు వెళ్ళి బాబుకి వాళ్ళ పేరెంట్స్కి కనిపించి మళ్ళీ వచ్చేస్తాను. మా పక్క ఇల్లే, పక్క బిల్డింగే, కనిపించి మళ్ళీ వస్తాను. చిన్నోడు వచ్చిన తర్వాత వెళ్తామన్నమాట లంచ్కి. యాక్చువల్లీ వాడిని అడిగాను, మరి నిన్న అడిగాను, మార్నింగ్ అడిగాను, లంచ్కి వెళ్దామా వస్తావా అని అడిగితే సరే అన్నాడు. అందుకని వంట చేయలేదన్నాను కదా, మా వారికే చేసి పంపించాను. వాడు వచ్చిన తర్వాత టూ థర్టీ అట్లా అవుతుంది, మరి వాడు ఫ్రెష్ అయ్యేసరికి వెళ్దామంటే వెళ్ళాలి, లేదంటే ఏదైనా అప్పుడు చేసుకోవడమో లేదు జై పార్సిల్. అందులో మా ఇద్దరికి పార్సిల్ తెప్పించుకోవడం చాలా ఇష్టం కదా, అదైనా చేయాలి. సో వెళ్ళేసి వస్తాను, ఇప్పటికే లేట్ అయింది, మళ్ళీ కంటిన్యూ చేద్దాం వ్లాగ్ని.
ఈ బాబుదే అండి ఉపనయనం జరిగింది. చాలా ముద్దుగున్నాడు కదా చిన్నవాడు, ఎప్పుడు ఆంటీ ఆంటీ అని వస్తాడు. ఇంకా ఇక్కడ నేను వచ్చేస్తున్నాను వాళ్ళ ఇంటి నుంచి. బాబు వాళ్ళ అమ్మగారికి వాళ్ళ నాన్నగారికి కనిపించి వస్తున్నాను. ఒక ఇంకా మా చిన్నోడు వచ్చే టైం ఏం కాలేదులేండి, కానీ ఇంకా అంతసేపు కూర్చోలేదు, వచ్చేసాను.
టైం అయితే వన్ ఫిఫ్టీన్ అయిందండి. నేను అక్కడి నుంచి వచ్చాను, ఒడుగు దగ్గర నుంచి వచ్చేసాను. ఇంకా చిన్నోడు రావడానికి ఇంకా వన్ అవర్ టైం ఉంది కదా. వచ్చాను, కొంతసేపు ఇంట్లో ఉండి వెళ్దామని. మళ్ళీ ఇంకా మళ్ళీ వెళ్ళాలి కదా వాడు వచ్చిన తర్వాత అని నేను కూడా ఇంకా శారీ మార్చుకోలేదు. రాగానే ఇదిగోండి నిన్న షర్బత్ చేశాను. ఈ షర్బత్ ఏంటంటే ఒకేసారి చేసి పెట్టుకుంటే రోజు చేసుకోవాలంటే మనకు కూడా బద్దకిస్తాం కదా. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మూడు నెలలైనా ఆరు నెలలైనా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు సమ్మర్లో ఇలా చేసి పెడతాను. ఎవరైనా గెస్ట్లు రాగానే ఇవ్వచ్చు, లేదు అంటే రోజు మనం కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది కదా. మా పిల్లలైతే చేయగానే ఇంకా వాళ్ళ టైంకి వాళ్ళు తాగేస్తూ ఉంటారు. నేను ఇప్పుడే వెళ్ళొచ్చా అని చెప్పి ఈ డ్రింక్ అయితే తాగుతున్నాను, షర్బత్ అయితే తాగుతున్నా, డ్రింక్ కాదు. అది కూడా కుండలో నీళ్ళు కలుపుకొని తాగుతున్నాను. మా ఇంట్లో ఫ్రిడ్జ్లో నీళ్లు పెట్టమండి, ఫ్రిడ్జ్ వాటర్ ఉండవు, ఐస్ క్యూబ్స్ ఉండవు, ఏముండవు. జస్ట్ అందులో ఏంటంటే పాలు, పెరుగు, ఈ రుబ్బుకున్న పిండ్లు అవే ఉంటాయి తప్ప ఏముండవు, కూరగాయలు అవే ఉంటాయి. చాలామంది రవ్వలు అవి ఇవి చాలా పెడుతూ ఉంటారు కదా, నేనైతే అవేమీ పెట్టను. అంతా స్టోర్ చేసుకునే, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే అంత కూడా తీసుకురాను నేను కిరాణా సామాను. ఇదైతే నిన్న తయారు చేసుకున్న చిక్కటి షర్బత్లో కుండలో నీళ్లు కలిపి తాగుతున్నాను అనమాట. ఇవాళే తాగుతున్నా ఫస్ట్ టైం. నేను చేసినప్పుడు టేస్ట్ చేశాను, మళ్ళీ ఈరోజు తాగుతున్నాను.
ఇదిగోండి ఇక్కడ మా బాబు వచ్చాడు. వచ్చి ఇట్లా నీరసంగా ఉంది, చేత కావట్లేదు, ఎండ బాగా కొడుతుంది అని ఇట్లా పడుకుని ఇట్లా చేస్తున్నాడు, ఈ కథలన్నీ పడుతున్నాడు. నేనేమో లేదు నాన్న తొందరగా పద, టూ థర్టీ అయింది, బాగుండదు, లంచ్కి వెళ్ళాలి అనుకున్నాం కదా అంటే, అగో చూడండి రాడంట, వద్దు నాకు చేత కావట్లే అట్లా చెప్తున్నాడు. నేనేమో ప్లీజ్ లేవరా, నీకోసమే నేను అట్లనే ఉన్నా, లేవరా వెళ్దాంరా అంటే అస్సలు వినట్లేదు. యాక్చువల్గా ట్వెల్వ్ థర్టీ అప్పుడు నేను వెళ్ళినప్పుడే వాళ్ళు భోజనాలు స్టార్ట్ చేసేస్తున్నారు తొందరగా. వాళ్ళు ఎన్నోసార్లు అన్నారు, అంటే చిన్నోడిని తీసుకొని వస్తా అండి అని చెప్పాను, బాగుండదు అని అంటే అస్సలు వినడు. అయినా వీడే చెప్పాడు కదా నాకు వెళ్ళాలి మనమని, వెళ్దామని. ఇప్పుడేమో ఇట్లా చేస్తున్నాడు, అన్నీ ఇట్లనే చేస్తాడు, కథలు పడుతుంటాడు, కోపం తెప్పిస్తుంటాడు, అస్సలు వినడు ఇక ఒక మాట.
ఇప్పుడు టైం అయితే పావుతక్కువ మూడు అవుతుందండి. వెళ్ళు నాన్న. మా చిన్నోడు ఫ్రెష్ అవ్వడానికి ఇప్పుడు వెళ్తున్నాడు. ఇప్పటి వరకు బతిలాడాను వెళ్దాము రా అని. వాళ్ళు ఆల్రెడీ అప్పుడే లంచ్కి ఉండండి అంటే చెప్పొచ్చాను, మా చిన్నోడు వస్తాడండి తీసుకొస్తానని. వాళ్ళు తప్పకుండా రావాలన్నారు. బాగుండదు కదా మళ్ళీ రేపు కనిపిస్తారు, చెప్తే అసలు వినట్లేదు. మరి ముందు చెప్తే వంట చేసేదాన్ని కదా, అప్పుడు వస్తా అన్నాడు. ఇప్పుడు ఇంతసేపు బతిలాడాను, ఒక పావు గంట బతిలాడాను, కాదంటే కాదన్నాడు. ఇంకేం చేయాలి, ఇప్పుడైతే పార్సిల్ పెట్టాను. వాడు ఫ్రెష్ అయ్యి వస్తే ఈలోపు పార్సిల్ వస్తే తినాలండి. అదిగో పార్సిల్ వచ్చినట్టుంది. నేను ఇంకా బయటికి వెళ్ళేది లేదుగా, కాస్ట్యూమ్ చేంజ్, నైటీలోకి దిగిపోయాను. పార్సిల్ తీసుకొని తిన్నాక మళ్ళీ కలుస్తాను.
ఇదిగోండి ఇక్కడ మా వాడు ప్లేట్ తెచ్చేసుకుంటున్నాడు. నేను పెట్టి మా ఇద్దరికి చెరిసగం పెట్టేసి నేను తెచ్చుకున్నాను ప్లేటు, వాడు వచ్చి ఇప్పుడు తీసుకుంటున్నాడు. యాక్చువల్గా హాఫ్ డే స్కూల్స్ కదండి, వెళ్ళేటప్పుడు వెళ్దాము అని చెప్పి వెళ్ళాడు మార్నింగ్ అని. పాపం వాళ్ళని పిల్లల్ని అనుకోవడానికి లేదు. ఇట్లా రెండున్నర అవుతుందా అండి ఎక్కడన్నా ఇంటికి వచ్చేసరికి. పిల్లలు ఆకలితో ఇదైపోతారు కదా, వాళ్ళకి చేత కావట్లేదు, మనం అనుకోకూడదు కానీ చేతకాక ఇంక రాను అంటున్నాడు. పిల్లలందరూ అట్లానే పాపం. రెండున్నర దాకా నాకైతే అసలే ఓపిక ఉండట్లేదండి ఈ హాఫ్ డే స్కూల్స్ వల్ల. పని పని తర్వాత రెండున్నర దాకా వాడి కోసం ఎదురు చూడడం, ఇట్లాంటివి ఇష్టమైనవి అయితే తప్ప నేనే పెట్టాలి కదా వాడికి నోట్లో పెట్టి నేను తినేసరికి మూడున్నర అవుతుంది. ఇంక అస్సలు నాకు నెక్స్ట్ డే ఎగ్జామ్కి చదివించడానికి చేత కావట్లే. నేనైతే ఇవాళ అంటే ఈ వ్లాగ్ తీసేటప్పుడు నిన్న మండే రోజు ఒక గంట పడుకున్నా అండి. ఆ గంట సేపు వాడు ఏం చేశాడో ఏమో, ఏం చేస్తాడు, ఫోన్ చూస్తాడు. ఇంక ఇప్పుడు అగో చదువుకో అని జ్యూస్, వాటర్ మిలన్ జ్యూస్ తెచ్చిస్తే అది తాగకుండా పక్కన పెట్టి లేచి వెళ్తున్నాడు. ఏంటి అంటే మూతి కడుక్కుంటా, మళ్ళీ వస్తాడు. ఇప్పుడు ఇట్లనే నన్ను మాత్రం మస్తు సతాయిస్తాడు, నాతో మస్తు ఆటలు ఆడతాడు. వాళ్ళ నాన్నతో మళ్ళీ ఇదేనండి, మంచిగానే ఉంటాడు. వాళ్ళ నాన్న దగ్గరే చదువుతాడు మా చిన్నోడు. తనే గారాబం చేస్తారు నాకన్నా ఎక్కువ, అయినా సరే తనతో గారాబమే, మళ్ళీ తనతో వింటాడు. నేనేమో అంత ఇదేం చెయ్యను, నాదంతా మా పెద్దోడికే చేస్తాను నేను ఎక్కువ. అంటే అట్లా అని కాదులే కానీ కొంచెం ప్యాంపరింగ్ అట్లా ఉండేది. వీడు అస్సలు వినడు నా మాట, వాళ్ళ నాన్న చెప్తేనే వింటాడండి, నన్ను అసలు కేర్ చేయడు. ఇంకా సరే వదిలేసా. మా వారు వచ్చిన తర్వాత తనే చూసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ ఇంకా నైట్ సెవెన్ థర్టీ అప్పుడు డిన్నర్ ప్రిపరేషన్ కోసమని వచ్చాను. అదిగో వాళ్ళ నాన్న దగ్గర కూడా అంతే, మళ్ళీ ఏదో మంచినీళ్ళు తాగుతా అని వచ్చి ఇక్కడ ఆటలు ఆడుతున్నాడు. అవి ఇవి ఎక్కడెక్కడి సామాను సొట్టు శోధించి ఆటలు ఆడుతుంటాడు. ఇక్కడ మొన్నటిది ఇడ్లీ పిండి ఉందండి, ఎప్పుడో నాలుగు రోజుల క్రితంది. కొద్దిగా మిగిలితే అది అట్లా పునుగుల్లాగా బోండాల్లాగా చేద్దామని ఉంచాను. కానీ రోజు ఇక బద్దకించి చేయట్లేదు. ఇంకా ఈరోజు అయితే రేపటి కోసం అంటే మంగళవారం రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈ పునుగుల్లాగా వేద్దాము అని చెప్పి ఆ ఇడ్లీ పిండిలో కొంచెము మైదా పిండి కొద్దిగా ఉప్పు వేసి కలుపుతున్నా. ఇది విస్కర్ అంటారు కదా దీన్ని. మా వారిని ఎప్పుడో ఏదో మార్కెట్కి వెళ్తే తను ఇట్లానే సూపర్ మార్కెట్స్ హైపర్ మార్కెట్స్కి వెళ్తే తీసుకురండి అంటే చూడండి ఎంతలా తెచ్చారో. నేను ఎప్పుడు వాడలేదు దాన్ని, ఏ రెండు మూడు సార్లు వాడుంటా. పెరుగు అన్నీ దగ్గర పెట్టుకున్నానులేండి, సోడా ఉప్పు కూడా దగ్గర పెట్టుకున్నాను. ఎప్పుడు నేను వంటల్లో అయితే వెయ్యను, కానీ ఈసారి బోండా కదా వేద్దాం, మంచిగా మెత్తగా అట్లా వస్తాయి అని చెప్పి వేస్తున్నా అన్నమాట. వేసి బాగా కలిపేసి అదిగో ఊడొచ్చింది చేతికి. ఏవైనా సామాన్లు మనం రెగ్యులర్గా వాడుతుంటేనే కండిషన్లో ఉంటాయండి, వాడకుండా అట్లా పెడితే కూడా అవి ఇట్లా పాడైపోతూనే ఉంటాయి. ఇంకా తప్పేది లేదు, చేత్తో చేయాల్సిందే అని చెప్పి మంచిగా చేత్తో అయితేనే కలుస్తుంది ఏదైనా. ఈ విస్కర్లు గిస్కర్లు నేను వాడడం తక్కువే. అదిగోండి పిండి మంచిగా అట్లా పడుతుందా లేదా అని చెక్ చేస్తున్నా, బాగా పడుతుంది. నేను బోండాలని పెద్ద పెద్దవి వెయ్యనండి, చిన్నగా పునుగుల్లాగే వేస్తాను. మంచిగా ఉడుకుతాయి, బాగొస్తాయి. కొంచెం మనం వంట నూనె కూడా తక్కువ వేయొచ్చని ఆ ఉద్దేశంతో అట్లా వేస్తాను. ఇంకా దీన్ని ఇంత పెద్ద డబ్బాలో కాకుండా ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టను, బయటే ఉంచేస్తా. ఫ్రిడ్జ్లో పెడితే అండి నేను ఐదింటికి లేచి తీసి అది కొద్దిగా ఆ పై పై చల్లదనం తగ్గాలంటే టైం పడుతుంది కదా, అందుకని బయటే ఉంచుతున్నాను, ఏం కాదనేసి.
ఇక్కడ డిన్నర్లోకేమో పప్పు బియ్యం చేస్తా అని చెప్తున్నా. పొద్దున మరి కూర మా ఇద్దరికి వంట చేసుకోలేదుగా, నాకు మా చిన్నోడికి. మా వారు అయినా వచ్చిన తర్వాత అడిగారు, వెళ్ళారా లంచ్కి అని అంటే వెళ్ళలేదు, ఇట్లా చేశాడు వీడు, పార్సిల్ తెప్పించా అన్నాను. ఏం తెచ్చుకున్నారు అంటే ఫ్రైడ్ రైస్ చెప్పాను అంటే కొంచెం కోపం చేశారు నన్ను. వాడికి ఎగ్జామ్స్ టైం కదా, అట్లా ఫాస్ట్ ఫుడ్ బయటివే పెట్టొద్దు అంటే ఇంకా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి తెప్పించావు అని కొద్దిగా అన్నారు నన్ను. మరి నేనేం చేయనండి, వాడు అదే కావాలన్నాడు, అయినా దగ్గరలో అదే ఉంది, తొందరగా అదే వస్తుంది. ఇంకా మూడింటికి కూడా తినకపోతే చచ్చిపోతాను నేను. ఇక ఏదో ఇక కోపం చేశారు, అయిపోయింది. నేను కూడా ఇవన్నీ చెప్పా. అయితే అండి మా ఇంట్లో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఈ మధ్య ఇబ్బందిగానే ఉంది. పక్కన ఏవో ఒక కన్స్ట్రక్షన్స్, లేకపోతే తెల్లవారిన దగ్గర నుంచి ఈ వెహికల్ సౌండ్స్ ఒకటి. పోనీ పొద్దున్నే వాయిస్ ఓవర్ ఇద్దామా అంటే ఎక్కడండి, ఐదింటికన్నా ముందు ఇంకెక్కడ లేచి వాయిస్ ఓవర్ ఇస్తాను. అప్పుడు కూడా ఏమైందో తెలుసా, మొన్న ఒకరోజు ట్రై చేశా. ట్రై చేస్తే హాల్లో వచ్చి కూర్చుంటే ఫ్యాన్ వేసుకోకూడదు. ఫ్యాన్ వేసుకోకపోతే అసలు ఉంటానా అండి ఈ సమ్మర్లో? ఫ్యాన్ వేసుకుంటే ఫ్యాన్ సౌండ్. ఇప్పుడు మీరు ఇవాళ వ్లాగ్లో, ఇప్పుడు వస్తున్న వ్లాగ్లో అబ్జర్వ్ చేసి ఉంటారు, నేను డైరెక్ట్ మాట్లాడుతున్నప్పుడు ఫ్యాన్ వేసుకొని మాట్లాడాను. డిస్టర్బెన్స్గా ఉంటుంది కదండి ఫ్యాన్ సౌండ్. అట్లాగా పోనీ ఫ్యాన్ తీసేసి వాయిస్ ఓవర్ ఇద్దామా అంటే అందరివి ఏసీలు, ఆ ఏసీల సౌండ్లు, బయట అవుట్లెట్ సౌండ్లు. అందుకని వాయిస్ ఓవర్కి అయితే సౌండ్స్ వస్తున్నాయండి వెహికల్వి, కొంచెము ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంకా వాకింగ్ కూడా అన్నాను కదా, మార్నింగ్స్ వాకింగ్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ అయితే వెళ్తున్నాము హండ్రెడ్ పర్సెంట్. నిన్న సండే రోజు మాత్రం మిస్ అయ్యామండి. నేను లేచి రెడీ అయ్యాను, మా వారిని వెళ్దాము లేవమంటే తనే లేవలేదు, ఇవాళకి ఏమొద్దులే అన్నారు. కానీ ఇంకా తర్వాత రోజుల్లో ఎప్పుడైనా నేను ఒకసారి రెండుసార్లు నేను రానులే అంటే కూడా కాదు కాదు వెళ్ళాల్సిందే అన్నారు. ఒక్కోసారి తను బద్ధకంగా ఉందన్నా కానీ సర్లే నేను వెళ్తున్నా ఒక్కదాన్ని అంటే ఒక్కదాన్ని కదా అని తను కూడా వస్తున్నారండి. అంటే నా ఉద్దేశం ఏంటంటే తను చెయ్యాలి అన్న ఉద్దేశంతో నేను వెళ్తున్నాను, తను కూడా అంతే, నేను చెయ్యాలి అన్న ఉద్దేశంతో తను ఒక్కో రోజు ఓపిక లేకపోయినా ఇంట్రెస్ట్ లేకపోయినా చేస్తున్నారు. ఎందుకంటే నేను ఈ సమ్మర్ హాలిడేస్లో తప్ప చెయ్యను, సమ్మర్లో తప్ప. తనంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో సరే కొన్ని రోజులు మిస్ చేసినా డుమ్మాలు కొట్టినా చేస్తూనే ఉంటారు. నేను ఈ సమ్మర్ హాలిడేస్ తప్ప చేయనండి, నాకు కుదరదు, నా టైమింగ్స్తో నాకు కుదరదు. అందుకని ఈమె చేసేది ఈ రెండు నెలలే కదా అని చెప్పి తను కూడా ఎప్పుడన్నా తను బద్దకించాల్సి వచ్చినా ఇంకా నా కోసం వస్తున్నారు.
ఇక్కడేమో పప్పు బియ్యం చేస్తున్నా అండి. నేను పప్పు బియ్యంలో అయితే అన్ని ముక్కలు వేస్తాను. ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, క్యారెట్, టమాటా ఇంతవరకు వేస్తా. బఠానీ ఉంటే అవి కూడా వేస్తాలేండి. ఇంకా ఇంతకన్నా ఎక్కువ వేస్తే మా వారు తినరు. కొంతమంది వేసుకుంటారు ముక్కలు, కొంతమంది వేయరు. నేను వేస్తాను, మా అమ్మ వాళ్ళు వేస్తారు. మా వదిన గారు వాళ్ళు, మా తోటికోడలు వాళ్ళు వేయడం తక్కువే. మా వారికి కూడా వితౌట్ ముక్కలే అలవాటు. కాకపోతే ఇంకా ఏదో నేను చేస్తున్నాను కదా, నాకు ఇష్టం ఇట్లాగా అని అడ్జస్ట్ అయిపోతున్నారు. నాకు ప్లెయిన్గా తింటే ఎందుకో అంత నచ్చదు. ఇష్టం నాకు పప్పు బియ్యం చాలా ఇష్టం, కానీ ఇట్లా చేసుకుంటేనే ఇష్టం. దీంట్లో అండి పప్పు, పచ్చిశనగపప్పు, బియ్యం కలిపి చేస్తామండి. ఇదండి ఈరోజు vlog. Thank you for watching.